కొంతమంది తెలియక అనుకుంటారు, అమ్మో కాళీ స్వరూపమా అండి, అలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు అని తెలియక ఇంట్లో ఎవరైనా పెద్దలు పూజ చేసినటువంటి ఒక కాళీమాత విగ్రహం ఉంటే తెలిసి తెలియని తనంతో తీసుకొచ్చి గుళ్ళల్లో పెట్టి వెళ్ళిపోతుంటారు. నేను ఒక్క ప్రశ్న వేస్తాను చెప్పండి, ఇది నా సొంత ప్రశ్న కాదు, చంద్రశేఖర పరమాచార్యులు వారు అడిగిన ప్రశ్న ఇది. మీరు చిన్నతనంలో ఐదవ తరగతి చదువుతూ ఉండగా మీరు కూర్చుని ఉండగా ఒక పెద్ద మండ్రకప్ప గోడలోంచి అటుగా వచ్చిందనుకోండి, ఏమి చెయ్యాలో తెలియక మీరు లేచి హడిలిపోయి భయపడిపోతూ అమ్మా తేలు అమ్మా తేలు అని అరుస్తుంటే, అప్పటి వరకు తేలు చూస్తే పారిపోవడం తప్ప ఏమీ చేత కాని అమ్మ పిల్లవాణ్ణి రక్షించుకోవడం కోసమని అక్కడ కనపడిన చెప్పో పుస్తకమో ఏదో ఒకటి పట్టుకుని తన పిల్లవాణ్ణి రక్షించుకోవడానికి వచ్చి ఆ తేలుని కొట్టి చంపేసింది. తనకి తెలియదు తేలుని చంపగలిగినంత ధైర్యం తనలో ఉందని అమ్మకి అప్పటి వరకు ఆవిడికే తెలియదు. తన పిల్లవాడి కోసం చంపేసింది తేలుని. ఆ తేలుని చంపేసేటప్పుడు అమ్మ చాలా ఉగ్రమూర్తిగా ఉంటుంది. తేలుని చంపేటప్పుడు